హాయ్ అండి, welcome to my channel. Schools open అయినాయి అంటే చెప్పవసరం లేదు కదండి. అంతా హడావిడి, కొత్త బ్యాగ్స్, కొత్త బుక్స్, ప్రతిదీ న్యూగా తీసుకుంటారు కదా పిల్లలు. నాప్కిన్స్, బాటిల్స్ అన్నీ. అలానే మా పిల్లలు కూడా తీసుకున్నారు నాప్కిన్స్, బాటిల్స్. ఇవి వచ్చేసి నాప్కిన్స్ అనమాట. అలానే బ్యాగ్స్, అలానే వాటర్ బాటిల్స్. నేను వచ్చేసి మీషోలో ఆర్డర్ పెట్టాను లంచ్ బాక్సెస్. అయితే ఇవన్నీ ఎలా ఉన్నా కానీ కొత్త బ్యాగ్స్ అనేవి జిప్స్ తీసినప్పుడు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా పిల్లలకి. కొత్త బ్యాగ్స్ జిప్స్ అన్నీ స్ట్రక్ అయిపోతూ ఉంటాయి కదండి. అయితే అవి స్ట్రక్ అవ్వకుండా చాలా ఈజీగా రావాలంటే ఈ టిప్ అయితే బాగా యూస్ అవుతుందండి మీకు. ఇలా ఒక క్యాండిల్ తీసుకుని ఆ జిప్స్ ఉన్నాయి కదా పైన అలా రుద్దేశారంటే చూసారు కదా, స్ట్రక్ అవ్వకుండా చాలా ఈజీగా పడతాయి అన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీరు ఒక క్యాండిల్ తీసుకోండి. ఫస్ట్ క్యాండిల్ ఉంటే తెలుసు కదా, అది తీసుకుని జిప్స్ అలా ఏవైతే స్ట్రక్ అవుతున్నాయి ఈ బ్యాగ్ అయితే దాని మీద వచ్చేసి క్యాండిల్ని నేను చూపిస్తున్నట్టుగా రుద్దేశారంటే మొత్తం జిప్స్ అన్నిటికి రుద్దేసేయండి పైన. అలా బాగా రుద్దారంటే ఆయిల్ కూడా వేస్తారు చాలామంది, కదంటే జిట్టు అయిపోతుంది కదండి. ఇదైతే సింపుల్ ట్రిక్. చూసారు కదా ఇది ఎంత స్ట్రక్ అవుతుందో. నేను క్యాండిల్ రాసి రుద్దేసిన తర్వాత ఆ విధంగా ఎంత బాగుంటుందో చూడండి. చూసారు కదా, అలా అయితే రుద్దేయండి. చాలా ఈజీగా ఇబ్బంది లేకుండా జిప్పులు అనేవి పడతాయి. చూసారు కదండి, వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే మీకు పిల్లల కోసం ఏ వీడియోస్ కావాలో చేయమంటే నేను చేస్తానండి. మీకైతే కామెంట్లో చెప్పేసేయండి. బాయ్.